నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
సిగ్గో సిగ్గో అమాయకులైన పర్యాటకులను చంపడం, సిగ్గో సిగ్గో అమాయకులైన పర్యాటకులను చంపడం. ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా. ఖండించండి ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని. డౌన్ డౌన్ ఉగ్రవాదం, డౌన్ డౌన్ ఉగ్రవాదం, డౌన్ డౌన్ ఉగ్రవాదం. ఖండించండి ఉగ్రవాదాన్ని, ఖండించండి ఉగ్రవాదాన్ని.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, సిపిఐ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్టు పార్టీ నశించాలి ఉగ్రవాదం, అరికట్టాలి ఉగ్రవాదాన్ని, అరికట్టాలి ఉగ్రవాదాన్ని. ఉగ్రవాదాన్ని అరికట్టలేని కేంద్ర ప్రభుత్వం, సరిగా సక్రమంగా చేయలేని కేంద్ర ప్రభుత్వం, భద్రత కల్పించలేని కేంద్ర ప్రభుత్వం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. శిక్షించాలి ఉగ్రవాదులను కఠినంగా, శిక్షించాలి ఉగ్రవాదులను కఠినంగా, శిక్షించాలి ఉగ్రవాదులను కఠినంగా. అమాయకులైన పర్యాటకులను కాల్చి చంపిన ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి. ఉగ్రవాదులను వెంటనే రూపుమాపాలి ఉగ్రవాదాన్ని, మట్టు పెట్టాలి ఉగ్రవాదాన్ని, మట్టు పెట్టాలి ఉగ్రవాదాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, సిపిఐ.
అరికట్టాలి ఉగ్రవాదాన్ని, అరికట్టాలి ఉగ్రవాదాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, సిపిఐ. రోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బద్వేల్ రూరల్ సమితి ఆధ్వర్యంలో ఉగ్రదాడిని ఖండిస్తూ ఈ కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అమాయకులైన పర్యాటకులను అతి కిరాతకంగా కాల్చి చంపిన ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి. ఇలాంటి పనులు భవిష్యత్తులో జరగకుండా కేంద్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాటు చేయాలి. ఈరోజు ప్రజలు కాశ్మీర్లో అది పర్యాటక కేంద్రం అని చెప్పి అది చూడడానికి ఎంతోమంది వేలాదిగా అక్కడికి వెళ్తుంటున్నారు. అలాంటి స్థితిలో వాళ్ళను కాల్చి చంపడము దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాం. ఇప్పటికైనా ఉగ్రవాదులను మట్టు పెట్టకపోతే దేశంలో అశాంతి నెలకొల్పుతుంది. కాబట్టి మేము ప్రధానమంత్రికి ఒకటే చెప్పదలుచుకున్నాం, కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఉంటే ఈరోజు 27 మంది ప్రాణాలను పోయేటి కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఈ దుశ్చర్య పైన వెంటనే సీరియస్గా ఆలోచించి ఉగ్రవాదులను మట్టుబెట్టే కార్యక్రమం చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులను, అమాయకమైన పర్యాటకులను ఉగ్రవాదులు కాల్చి చంపడాన్ని వ్యతిరేకిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బద్వేలు మండల సమితి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు సిపిఐ కాలనీలో కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు అమాయకులైనటువంటి పర్యాటకులను కాల్చి 27 మందిని కాల్చి